అయ్యయ్యో, 11:55 అవుతుంది. నా పిల్లంకు విషెస్ చెప్పాలి. ఇంకా నయం నిద్రలోకి జారుకునేవాడిని కదా. అమ్మో, అలా ఎలా నిద్రపోతాను? గిఫ్ట్ ఉంది, నా పెళ్ళాన్ని లేపాలి, నా పెళ్ళాంకి గిఫ్ట్ ఇవ్వాలి, సర్ప్రైజ్ చేయాలి. దానికి ఈరోజు బర్త్డే అనే విషయమే తెలియదు. ముద్దులాగా ఎలా నిద్రపోతుంది చూడండి. లత, ఓమ్మా లత, ఏ బంగారం, లేవు లేవు.
అబ్బా, మంచి నిద్రలో ఉంటే లేపుతారేంటండి, పడుకుంటాను నేను.
ఏ మొద్దు నిద్ర, ఇంకా టైం లేదు, లేవు.
అబ్బా, నిద్ర వస్తుందండి, ఫుల్ నిద్ర మత్తుగా ఉంది, నన్ను లేపకండి శ్రీవారు.
చిన్ని పాపాయికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
అయ్యో అవును కదా, మా ఆయన విషయం చెప్పడానికి లేపుతున్నాడు నన్ను, ఇంకెందుకు లేపుతున్నాడో అనుకుంటున్నాను. తప్పుగా అర్థం చేసుకొని ఇంకా కోపడేదాన్ని కదా నిద్రమత్తులో. సారీ అండి, మీరు ఎందుకు లేపుతున్నారో అని అపార్థం చేసుకున్నానండి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
నా పుట్టినరోజు కదా ఈరోజు, సారీ అండి, ప్లీజ్ ఏమనుకోకండి.
ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నేనేమనుకుంటాను బంగారం, నువ్వు హ్యాపీగా ఉండడమే నాకు కావాలి. ఎందుకు పుట్టినరోజు కూడా బాధపడాలా చెప్పు? హ్యాపీగా ఉండవలసిన సమయం ఇది. పిల్ల పాపలతో చల్లగా నిండు నూరేళ్ళు ఉండాలని మీ ఆయన మంచి మనసుతో కోరుకుంటున్నాడు బంగారం.
Thank you so much, మా ఆయనకి కూడా చెప్తున్నాను నేను. <laughs>
ఇదిగో నా పెళ్ళాం పుట్టినరోజుకి నేను ఇస్తున్న పెద్ద గిఫ్ట్ అనుకో, చిన్న గిఫ్ట్ అనుకో బంగారం. నేను మనస్ఫూర్తిగా వేరే ఊరికి వెళ్ళి మరి తీసుకొచ్చిన గిఫ్ట్ ఇది. తీసుకొని హ్యాపీగా ఫీల్ అవుతావని అనుకుంటున్నాను అది చూడగానే.
Thank you so much అండి శ్రీవారు, నేను చాలా హ్యాపీ అవుతాను. మీరు పోయిన సంవత్సరం కూడా నాకు ఒక గిఫ్ట్ ఇచ్చారు తెలుసా, మన పెళ్ళి కాకముందు. అది అలాగే ఉంది, భద్రంగా దాచుకున్నానండి. ఏంటండి మీకు కూడా ఏంటి ఆ గిఫ్ట్లో ఉన్నదని ఆలోచన వస్తుంది కదా, అదే మా ఆయన నాకు గిఫ్ట్ ఏమి ఇచ్చాడో ఏమో చూద్దామా మరి ఓపెన్ చేసి.
అవును లత, రాజా లతకి ఏం గిఫ్ట్ ఇస్తాడు అని మనకంటే ఎక్కువ వాళ్ళే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వాళ్ళకు చూపించడం నువ్వు తప్పులేదు కదా లత, చూపించవే పాపం. ముందు ఆ ఫోన్ ఎవరో చూడు.
హలో హలో లత, పుట్టినరోజు శుభాకాంక్షలే. నేను గుర్తుపెట్టుకొని మరీ ఫోన్ చేద్దామని అప్పటి నుంచి మెలకున్నానే, నీ ఫోన్ కలవలేదు, చాలాసేపు ట్రై చేశానే, ఇప్పుడు రింగ్ అయింది. Thank you thank you Ganga, గుర్తుపెట్టుకొని మరీ 12 గంటలకి మెలకు ఉండి మరీ చెప్తున్నావే, చాలా చాలా thanks Ganga. నా బెస్ట్ ఫ్రెండ్ వే నువ్వు. నేను ఇంత పూర్తి మెలకుండి చెప్పకపోతే వేస్ట్ కదా, మన ఫ్రెండ్షిప్కి ఏమన్నా వాల్యూ ఉంటుందా చెప్పు. హ్యాపీనేనా నువ్వు? రాజా మెలుకునే ఉన్నాడా? మెలుకునే ఉన్నాడే, 12 గంటలకి కరెక్ట్గా లేచి మరీ విషెస్ చెప్పాడు, నన్ను లేపాడు. మా ఆయన 2-3 రోజుల ముందే గిఫ్ట్ తీసుకొచ్చి పెట్టారు కదా, ఆ గిఫ్ట్ ఏంటనేది ఓపెన్ చేద్దామని అనుకుంటున్నాము, నువ్వు కాల్ చేసావు. ఓహో, ఎంజాయ్ ఎంజాయ్, బాగా హ్యాపీ అవుతున్నావు అన్నమాట గిఫ్ట్ చూడగానే. పోయిన సంవత్సరం కూడా ఇచ్చాడు గిఫ్ట్, మంచి గిఫ్టే ఇచ్చాడు పోయిన సంవత్సరం కూడా. ఈ సంవత్సరం ఏంటి మరి గిఫ్ట్ ఓపెన్ చేసి చెప్పు నాకు, సరేనా? నేను కూడా చూడలేదు గంగా, చూడగానే నీకు వాట్సాప్లో ఫోటో తీసి పెడతానే. సరే ఓకే మరి ఉంటానే.
గంగా గంగా, ఇంకో విషయము, ఈ రోజు నువ్వు మా ఇంటికి వస్తానన్నావు, పిల్లలను తీసుకొని తప్పకుండా రా, సరేనా? సరేనే, వస్తాము, ఖచ్చితంగా వస్తాము.
ఏమంటుంది బంగారం నీ ఫ్రెండు?
ఏం లేదండి, రమ్మన్నాను కదా, వస్తాను ఈరోజు సాయంత్రము అంటుంది. విషయం చెప్పడానికి ఫోన్ చేసింది. మా ఆయన గిఫ్ట్ తెచ్చారు, అది ఓపెన్ చేస్తున్నాను, నువ్వు ఫోన్ చేసావు గంగా అన్నాను. అదేం గిఫ్ట్ నాకు కూడా ఫోటో పెట్టు, ఖచ్చితంగా మర్చిపోకు అని అంటుందండి.
సరే సరే, ఓపెన్ చేసి ఫోటో పెడదాంలే, చాలా హ్యాపీ అవుతుంది ఆమె కూడా.
వావ్, ఇది ఇంకా బాగుందండి, రవ్వల నెక్లెస్. వావ్, ఎంత బాగుందో అండి ఫీవరు. చాలా చాలా హ్యాపీ నేను. అప్పుడు ఇచ్చిన దానికన్నా డబుల్ ట్రిపుల్ ఉందండి ఇది.
నీకు నచ్చిందా బంగారం?
నచ్చిందా అని సింపుల్గా అంటున్నారా అండి? చాలా చాలా నచ్చింది నాకు. వామ్మో ఎంత బాగుంది ఇది, నేను వేసుకుంటే సూపర్ మెరిసిపోతాను, నేను మెరిసిపోతాను, ఈ నెక్లెస్ మెరిసిపోతుంది.
నీకు ఇలాంటిది ఇష్టమనే తెలుసుకునే మరి తీసుకొచ్చాను బంగారం. అమ్మకు కూడా తెలియదు తెలుసా ఇది నేను తీసుకొచ్చినట్టుగా. ఏదో సింపుల్గా శారీ ఏదో తీసుకొచ్చారు రింగు అనుకుంది, కానీ రవ్వల నెక్లెస్ తీసుకొచ్చానని అమ్మకు తెలీదు.
అవునా అండి, అత్తయ్యకి తెలియకుండా అయితే కష్టం కదండి. మరి ఎక్కడికైనా వేసుకెళ్తే మరి అత్తమ్మ చూస్తుంది కదండి. మరి ఎందుకు అత్తమ్మకు మనస్పర్ధలు రావడానికి తీసుకొచ్చారా? మరి అంతంత కాస్ట్ పెట్టి ఎందుకు తెచ్చారండి?
ఏం కాదులే బంగారం, ఎప్పటికెప్పటికి కొంటామా? సంవత్సరంకి ఒకసారి ఇలాంటి చిన్న చిన్న సరదాలు లేకపోతే జీవితానికి అర్థం ఏముంటుంది? అందులో నా గారాల పెళ్ళామివి నువ్వు. అమ్మకు కూడా నచ్చ చెప్తానులే నేను. అమ్మ కూడా ఏమనదు తెలిస్తే, తెలియకపోతేనే, తెలియకుండా తెస్తేనే బాధ, కానీ చెప్పి తీసుకొస్తే ఏమనదులే, చెప్పి ఉండాల్సింది ముందే.
కానీ మీరు మళ్ళొకసారి అలాంటి పని చేయకండి. ఎందుకంటే అత్తయ్యతో మనం మంచిగా ఉండాలండి. మనకు పెద్ద దిక్కులాగా అత్తయ్య ఉంది, మంచి చెడు అన్నీ చెప్తుంది కదా. పెళ్ళాంకి అన్నీ చేస్తున్నాడు, పెళ్ళాంకి చీరలు తీసుకొస్తున్నాడు, సొమ్ములు తీసుకొస్తున్నాడు, పెళ్ళాం చెప్పినట్టు వింటున్నాడు, పెళ్ళాం కొంగు పట్టుకొని తిరుగుతున్నాడు అని అనేటట్టుగా చేసుకోవద్దండి. ఎందుకంటే అత్తయ్య కూడా మనం మంచిగా కోరుకుంటుంది కదా, మనం సంతోషంగా ఉండడమే కోరుకుంటుంది. ఆమె చాటున మనం ఎందుకు అన్నీ తెచ్చుకొని దాచుకొని ఉంచుకోవాలి? అత్తయ్యకి అన్నీ చెప్పి తెచ్చుకోవాలండి. ఇలాంటి అలాంటి చెప్పకుండా పనులు చేయొద్దు. మళ్ళొకసారి నాకు చెప్పకుండా ఇలాంటి పనులు చేయకండి, సరేనా? చిన్న జాకెట్ ముక్క కొన్నా కానీ అత్తయ్యకి తెలియాలండి, తెలియకుండా మాత్రం తెచ్చుకోవద్దు. మళ్ళీ నాకు చెడ్డ పేరు తేవద్దు. మీరు తీసుకొచ్చారు ప్రేమతోని, కానీ అత్తయ్య అనుకుంటుంది లతనేమో తీసుకురమ్మన్నదేమో అని అనుకుంటుంది కదా. మనసులో అలాంటి మాట రానివ్వకూడదు, మనసులో చోటు ఇవ్వకూడదు అలాంటి మాటలకి.
సరే సరే లేవే, నువ్వు కూడా అందరం మంచిగా ఉండాలని కోరుకుంటున్నావు. నా బంగారం నువ్వు, నీ మనసు ఎంత మంచిదో చూడు. అందరు బాగుండాలని కోరుకునే మనస్తత్వం ఇది. అందుకే నేను అంటే నాకు ఎంత ప్రేమ. చెప్పు. అందరికీ ఒక రకంగా ఉంటే నా పిల్ల మీద నాకు ఇంకో రకమైన ఫీలింగ్. ఎందుకంటే చిన్న పిల్ల మనస్తత్వము, మళ్ళీ ఏది లోపల ఉంచుకోకుండా అన్నీ బయటకు మాట్లాడేస్తుంది. ఎంత అందంగా ఉంది అనేది ఎంత ఇష్టపడతాను అందుకే నేను.
<laughs> చాలండి, ఇంకా పొగిడింది చాలండి.
ఓహో, చిట్టి పాప ఇప్పుడే పుట్టింది, ఎలా సిగ్గుపడుతుందో చూడు.
నేను చాలా అదృష్టవంతురాలిని రాజా, నువ్వు నాకు దొరకడము నేను ఎంతో ఎన్నో జన్మల చేసుకున్న పుణ్యము కదా. అసలు ఇలాంటి భర్త దొరకడము చాలా అదృష్టవంతురాలిని నేను. రోజు ఫుల్ హ్యాపీగా ఉంటున్నానండి నీ దగ్గరకు వచ్చి నుంచి నేను.
నేను కూడా అదృష్టవంతురాలిని లత, నీలాంటి భార్య దొరకడం నేను కూడా ఏ జన్మలో పుణ్యం చేసుకున్నా కాబట్టి నీలాంటి మంచి భార్య నాకు దొరికింది. లేదంటే ఏ జన్మలో ఏదో పాపం చేసుకుని ఉంటే గయ్యాలి గంప దొరికేది కదా. నువ్వు గయ్యాలి గంప కాదు కదనే.
ఉండండి, రేపటి నుంచి గయ్యాలి గంపలాగా తయారయ్యి మీ మీద పడతాను, గయ్య గయ్య అరుస్తాను, మిమ్మల్ని కొరికేస్తాను, కొట్టేస్తాను.
అయ్య బాబోయ్, అంత పని చేయకే, పళ్ళు రాక్షసులాగా ఉన్నాయి, కరిస్తే మాత్రం తట్టుకోలేని లత.
<laughs> పొండి, మీరు కామెడీ చేస్తున్నారు, నా మీద సెటైర్ వేస్తున్నారు.
ఏ ఊరికి జోక్ చేస్తాను లేవే, నువ్వు అందానికే పెద్ద అందగత్తెవు, నిన్ను పళ్ళు వంకరున్నాయని కళ్ళు వంకరున్నాయని ఎవడే అనేది అసలు? అందాల పోటీలో పెడితే నువ్వే వరల్డ్ మీద అందగత్తెవు నువ్వే అవుతావు తెలుసా బంగారం.
అబ్బో అబ్బో, చాలు చాలు లేండి, పొగిడింది చాలు. ఇంకా పొద్దున్నే లేవాలి, ఇంకా పడుకుందాము. ఈరోజు గంగ కూడా వస్తుంది, మన ఇంట్లో చిన్నగా ఫంక్షన్ లాగా చేద్దాము, అందరిని చుట్టుపక్కల వాళ్ళని పిలుద్దాము, సరేనా అండి? అత్తయ్య కూడా రమ్మంటే బాగుండేది అనుకో, రోజు ముందే ఫోన్ చేసేది ఉండే కదా. అత్తయ్య కూడా వస్తే మనకు పెళ్ళైన తర్వాత చిన్నగా ఫంక్షన్ లాగా చేసుకునే వాళ్ళం కదండి హ్యాపీగా.
అవునే, మొదటిసారి నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత చేసుకునే పుట్టినరోజు కాబట్టి చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ భోజనాలు పెడితే బాగుండేది, కానీ అమ్మ అనుమతి లేకుండా అవన్నీ చేయడం అమ్మకి ఇష్టం ఉండదు. అమ్మ ఇంకా 2-3 రోజులు పడుతుందిలే రావడానికి. ఇక మనమే చిన్నగా గంగ వాళ్ళ ఫ్యామిలీని పిలిచి చిన్నగా ఇంట్లోనే ఫంక్షన్ చేసుకుందాం లే బంగారం, ఇంకెవరికి పిలవకూడదు.
వాళ్ళే చాలా మంది అవుతారులేండి. గంగ వాళ్ళ ఫ్యామిలీ, నర్సక్క వాళ్ళ ఫ్యామిలీ, నర్సక్క వాళ్ళ ఫ్యామిలీ 5-6 మంది ఉన్నారు, గంగ వాళ్ళ ఫ్యామిలీ నలుగురు, మనం ఇద్దరం 12 మంది అవుతాము. ఓకేనండి చాలు. ఇంకా బిర్యానీ వండిపిద్దాము, మటన్ వండిపిద్దాము, ఇంకా పెరుగు, తినని వాళ్ళకి ఏమైనా ఉంటే కూరగాయలు అలా చేసి చిన్నగా ఇంట్లోనే ఫంక్షన్ లాగా చేద్దామండి. సందడి సందడిగా ఉంటుందిలే 10-12 మందికి, ఇంకేం కావాలండి?
సరే మరి పడుకుందామే, త్వరగా లేవాలి కాబట్టి పొద్దున్నే మటన్కి వెళ్ళాలి, చికెన్కి వెళ్ళాలి, కూరగాయలు అవన్నీ తీసుకురావాలంటే ఒక మనిషిని వెంట తీసుకొని పక్క విలేజ్కి వెళ్ళి తీసుకొస్తాను. నువ్వు ఇంట్లో అన్ని పనులు చేసేసుకో చకచకా తొందరగా, సరేనా?
A few moments later.